ఓటర్ల జాబితా తయారీలో కేవలం ఒక్క పార్టీకే ఫేవర్గా పనిచేయవద్దని, అన్ని పార్టీలకి నిష్పక్షపాతంగా పనిచేయాలని అధికారులు, బీఎల్ఓలను మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ కోరారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం 50వ డివిజన్ రంగనాయకులపేట గుడి తదితర ప్రాంతాల్లో కుమార్తె పొంగూరు సింధూరాతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు వారికి పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకుంటూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాల్ని పంపిణీ చేశారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. స్వర్గీయ నందమూరి తారక రామారావుకి తెలుగు ప్రజలందరూ ఘన నివాళులర్పించారని తెలిపారు. సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలోనూ పెనుమార్పులు తీసుకువచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారాలండి. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి. వారి యొక్క వర్ధంతికి తెలుగు ప్రజలందరూ ఈరోజు ఘనంగా నివాళులు అర్పించారు. ఆ మహానుభావుడు సినీ ఫీల్డ్లోనే కాదు, రాజకీయ రంగంలో కూడా పెనుమార్పులు తీసుకొచ్చారు. ఆ పెనుమార్పులో రెండు, ఒకటి తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం ఒకటి. అంటే ఒకప్పుడు సీఎం డిసైడ్ చేయాలన్నా, ఎమ్మెల్యే టికెట్ డిసైడ్ చేయాలన్నా, మినిస్టర్ డిసైడ్ చేయాలన్నా ఢిల్లీ నుంచి కవర్లో పేర్లు వచ్చాయి. అలాంటి కల్చర్కి తెరదీసి యువకుల్ని, చదువుకున్న వాళ్ళని ప్రత్యేకంగా లాయర్లని, డాక్టర్లని, ఇంజనీర్లని ప్రత్యేకంగా వాళ్ళని పిలిపించి కంటెస్ట్ చేసేట్టుగా చేసి యువతకి రాజకీయంలో ఎక్కువ ఆపర్చునిటీ ఇచ్చాడు ఒకటి. రెండవది, పేదలు, నిరుపేదలు వాళ్ళకి అసలు పెన్షన్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసిన మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మహిళలకి ఆస్తిలో సగభాగం అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే ఎన్టీ రామారావు గారే. ప్రతి వ్యక్తికి కూడు, గుడ్డ, నివాసం అనే దాంట్లో గుడ్డ అనే దానికి జనతా వస్త్రాలని సబ్సిడీలో వస్త్రాలని చేయించి ఇప్పించింది ఎన్టీ రామారావు గారు. ఇలా అనేక అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మహిళల కోటాని డిసైడ్ చేసింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేశారు. వాటిని నారా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనలో వాటిలన్నింటినీ కూడా ఇవ్వటం, ఇంకా కూడా యాడ్ చేయటం కూడా జరిగింది.
అయితే ఇప్పుడే నేను యాక్చువల్గా ఇక్కడ ఒక మహిళ పక్కనే 80 ఏళ్ళు అంటే ఆమెకి 80 ఏళ్ళు ఒక మహిళ పూరి గుడిసెలో ఉంటుంది. 80 ఏళ్ళు అయ్యిండి కూడా 2 ఏళ్లలో పాస్ పని చేస్తుందంట. 2 ఏళ్లలో చేస్తే ఆమెకి 2500 3000 వస్తుందంట. ఆమెకి పెన్షన్ రాలా. 80 ఏళ్ళ మహిళకి పెన్షన్ రాకుండా పోవటం ఏంది నిజంగా ఆశ్చర్యం. కాబట్టి నేను ఎన్నో దగ్గర చూశాను, చాలా దగ్గర మహిళలు, తర్వాత హస్బెండ్ చనిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ పెన్షన్ రాలేదని యాక్చువల్గా చెప్పడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రతి ఒక్కరికి ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోవాలా, ఆర్థికంగా కొంత సపోర్ట్ చేయాలా, ప్రభుత్వాలు కొంత సపోర్ట్ చేస్తే సబ్సిడీ ఇవ్వటం కానీ ఇలాంటి కొన్ని ఫ్రీ ఇవ్వటం కానీ చేయటం వల్ల వాళ్ళు కొంత డెవలప్ అవుతారనే ఉద్దేశంతో చేశారు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం వస్తుంది. ఏదైతే ఎన్టీ రామారావు గారు ఆ రోజు స్టార్ట్ చేశారో ఆ పథకాలని ఇంకా ఎక్కువగా పేదలు నిరుపేదలకి చేరేటట్టుగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా ఎన్ని చేసినా ఆర్థిక స్థితి పెరగాలి, ప్రతి ఒక్కరి ఆదాయం ఎన్నో రెట్లు పెరగాలి. అందుకనే భవిష్యత్తు గ్యారంటీలో ఒక కార్యక్రమం ఏంటంటే ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం రెండింతలు అయ్యేటట్టుగా 5 సంవత్సరాల్లో అయ్యేటట్టుగా ప్రణాళికలు ప్రభుత్వం రచిస్తుందని నారా చంద్రబాబు నాయుడుకి భవిష్యత్ గ్యారంటీలో ఇచ్చారు. ఆ కార్యక్రమం కూడా స్ట్రిక్ట్గా అమలు చేసి ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం 5 సంవత్సరాల్లో డబుల్ అయ్యేటట్టుగా చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే ఓటర్ వెరిఫికేషన్. ఓటర్ వెరిఫికేషన్ని ఎలక్షన్ కమిషన్ చాలా చాలా రిజిడ్గా చేయిస్తుంది. ఇక్కడ లోకల్గా అధికారులు కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, వారి కింద అధికారులు కూడా నెల్లూరులో చాలా రిగరస్గా ఫాలోఅప్ చేశారని నిన్న. అయితే వాళ్ళ కిందన్న బిఎల్ఓలు అందరూ అంటాం లేదు, కొంతమంది బిఎల్ఓలు రాజకీయ నాయకుల యొక్క ఫోర్స్ అంటారా, ప్రలోభాలు అంటారా, లేదంటే వాళ్ళ డిక్టేషన్ అంటారా, దానికి లోబడి డిలీషన్స్ సరిగా చేయలా, అడిషన్స్ సరిగా చేయలా, పర్టికులర్గా షిఫ్టింగ్ చేయలా. అంటే ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఉన్నారు, ఆయన బెంగళూరు పోయి ఐటీలో జాయిన్ అయ్యాడు, బెంగళూరులో ఒక ఇంట్లో ఉంటున్నాడు, ఆయన ఐటీలో జీతం అక్కడ తీసుకుంటున్నాడు, నేను వచ్చి ఇక్కడ ఓటేస్తాను అంటున్నాడు. అది చెల్లుతుందా చెల్లదా? అది చెల్లదు. ఇక్కడ ఓటేయకూడదు, అతను అక్కడే ఉండాలి. ఎక్కడైతే నివాసం ఉందో అదే వాళ్ళు ఓటేసేది. మన సాక్షి పేపర్లో హాఫ్ పేజీలో రాశారు. హాఫ్ పేజీలో ఏమని రాశారు? పవన్ కళ్యాణ్కి విజయవాడలో ఎలా ఓటు పెట్టారు, ఆయన ఆఫీసులో ఎన్రోల్ చేశారంట.
దాని మీద క్వశ్చన్ చేశారు. దాని మీద వాళ్ళు ఏం చెప్పారు, ఎక్కడైతే రాత్రులు నిద్రపోతారో అది వాళ్ళ నివాస స్థలం, అక్కడే ఓటు ఎంటర్ చేయాలన్నారు. అలా అనుకున్నప్పుడు ఒక 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నారు ఒక దగ్గర, ఇక్కడ నుంచి చెన్నైయో బెంగళూరు పోయారు, అక్కడ ఐటీయో ఇంకో ఉద్యోగం చేసుకుంటున్నారు. వాళ్ళు మేము తిరిగి వచ్చి ఓటేస్తామంటే ఎలా వాళ్ళని ఎన్రోల్ చేస్తారు? ఇవాళ యాక్చువల్గా మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది. అధికారులు నేను అది అడిగాను, మీరు నాకు డిఫైన్ చేయండి, నాకు చెప్పండి, మాకు రాజకీయ నాయకులకు చెప్పండి, నా పార్టీకి అన్ని పార్టీలు చెప్పండి, ఒక వ్యక్తి ఓటు ఒక దగ్గర వేయాలా ఎన్రోల్మెంట్ అంటే ఏం చేయాలా, ఎలక్షన్ కమిషన్ ఏమి ఇచ్చింది, ఎలా డిఫైన్ చేసింది అని ఇవాళ నేను చెప్పడం జరిగింది. నేను చాలా క్లియర్గా లిస్టు కూడా ఇచ్చా. 5వ డివిజన్లో ఒక 25 మంది లిస్ట్ ఇచ్చాను. వీళ్ళందరూ ఇక్కడ లేరు, వీళ్ళు బయట ఉండారు, బయట ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం చేసేదానికి అక్కడ ప్రూఫ్ ఉంది, జీతం తీసుకుంటున్నారు, అక్కడ ఇళ్లలో కూడా ఉంటున్నారు, ఇక్కడ ఒకప్పుడు రెంట్ కడుతున్నారు, ఇప్పుడు వాళ్ళు రెంట్ కట్టాలా, వాళ్ళ బదులు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు రెంట్ కడుతున్నారు. ఏ ఇంటిలో అయితే ఏ ఇంటి నెంబర్తో అయితే వాళ్ళకి ఓటుని బిఎల్ఓలు యాక్సెప్ట్ చేస్తున్నారో అక్కడ ఒకప్పుడు రెంట్ కట్టారు, ఇప్పుడు వేరే వ్యక్తులు వచ్చి ఆ ఇంట్లో రెంట్ కడుతున్నారు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఓటు ఎలా నిర్ధారిస్తారు ఇక్కడని ఇవాళ అడగటం జరిగింది. దీని మీద చాలా క్లియర్గా చెప్పాను. మీరు నిష్పక్షపాతంగా ఏ పార్టీ అన్ని పార్టీలు ఒకటిగానే చూసి నిష్పక్షపాతంగా చేయండి, లేదంటే మేము కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను అధికారులకి బిఎల్ఓలకి అందరికీ చెప్తున్నాను, మీరు నిష్పక్షపాతంగా అన్ని పార్టీలకు సమానంగా చేయండి, ఎవరికి ఫేవర్ చేయొద్దు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం చేయండి. అలా కాకుండా నాయకులు చెప్పినట్టు మీరు చేస్తే ఖచ్చితంగా మేము కోర్టుని ఆశ్రయిస్తాం, మాకు న్యాయం జరుగుతుంది అని మరొకసారి అధికారులందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు 50వ డివిజన్లోని 28వ నెంబర్ బూత్లో నారాయణ సార్ గారు పర్యటించడం జరిగింది. ఇదంతా కూడా స్లమ్, అందరికీ తెలిసిన విషయమే. స్లమ్ తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు పడ్డ రోడ్లు, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టిన ఇల్లు తప్ప ఇంకా ఎట్లాంటి అభివృద్ధి ఆ తర్వాత ఎవరు చేసినటువంటి దాఖలాలు లేవు. అయితే నారాయణ సార్ గారు పర్యటిస్తున్నటువంటి ఈ 4 రోజుల నుంచి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి అవసరతను కూడా ఆయన అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. రెండవదిగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు బట్టల పంపిణీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒక దేవాలయానికి ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. అయితే మేము అంటున్న మాట ఏంటంటే, చాలామంది నేను మంచి నాయకుణ్ణి అనిపించుకునేదానికి అవతల వ్యక్తిని చెడు చేసి మాట్లాడడం అలవాటైపోయింది. చిన్న నాయకుల దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు అవతల వాడిని ప్రతి నిమిషం చెడు చేసి మాట్లాడుతుంటే ఈ నాయకుడి గురించి మంచి అనుకుంటారన్న ఆలోచన. అయితే నారాయణ సార్ గారి దగ్గర మేమందరం చూసిన తత్వం ఏంటంటే, ఒకరిని విమర్శించడం కాకుండా ఆయన ఇప్పటివరకు చేసిన మంచి ఏంటో, ఇక చేయబోయే మంచి ఏంటో ప్రజలకు చెప్తూ, ప్రజల మధ్య తిరుగుతూ, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఎలక్షన్కి వెళ్తున్నారు. కాబట్టి అలాంటి నాయకుణ్ణి మేమే కాదు, నెల్లూరు నగరం అలాగే అలాంటి నాయకుడు కావాలని ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా కోరుకుంటుంది. కాబట్టి మేమందరం కూడా నారాయణ సార్ గారి పక్షాన ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో అనుకున్న దానికంటే ఎక్కువ మెజార్టీతో తప్పకుండా మేము నారాయణ సార్ని గెలిపించుకుంటాం. Thank you.
Aishwarya భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road, Nellore.